raviteja హీరోగా boyapati sreenu దర్శకత్వంలో వచ్చిన చిత్రం భద్ర. నేటికి ఈ సినిమా విడుదలై 20 ఏళ్లయింది. రొమాంటిక్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకులను అలరించిన ఈ సినిమా కథను allu arjun, ntr ఇద్దరు మిస్ చేసుకోవడంతో raviteja అకౌంట్లో పడిందంట. భద్రా సినిమా కథను బోయపాటి మొదట నాకు చెప్పారు. నాకు ఆ కాన్సెప్ట్ చాలా నచ్చింది. కానీ డేట్స్ కుదరకపోవడంతో దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఆర్య సినిమా సెట్స్ పై ఉంది. అది పూర్తి చేయడానికి చాలా సమయం పడుతుందని బోయపాటికి చెప్పాను. ఈ కథను దిల్ రాజుకు చెప్పడంతో ఆయన ఈ సినిమాను నిర్మించారు. దిల్ రాజుకు కథ చెప్పాను కాబట్టి ఆ సినిమాలో thanks card కూడా నా పేరు మీదే పడిందని allu arjun చెప్పారు. అప్పటి నుంచి బోయపాటి బన్నీ కాంబినేషన్ లో ఎన్నో కథలు మధ్యలోనే ఆగిపోయాయి. చివరకు వీరిద్దరు కాంబినేషన్ లో సరైనోడు వచ్చింది. అలాగే ఈ సినిమా కథ చేయడానికి ntr కి కూడా కుదరకపోవడం గమనార్హం. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. భద్రా సినిమా కథను బోయపాటి నాకు వినిపించినప్పుడు నిజంగా భయపడ్డాను. ఆయన కథ చెప్పే విధానం కూడా నన్ను భయపెట్టింది. ఆ రోజు ఆయన వివరించిన తీరుకో లేదంటే కథకు నేను కనెక్ట్ కాలేననో భద్రాను వదులుకున్నాను. కానీ ఆ సినిమా చేయలేకపోయినందుకు ఇప్పటికీ బాధపడుతున్నాను. ఈ విషయం చెప్పడానికి నేనేమి మొహమాటం పడటం లేదని ntr ఓ సందర్భంలో చెప్పారు. raviteja సరసన మీరా జాస్మిన్ నటించిన భద్ర యూత్ ని ఆకట్టుకుంది. ఆపదలో ఉన్న అమ్మాయిని రక్షించే యువకుడు కథగా ఇది రూపొందింది. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. తెలుగులో సూపర్ హిట్ కావడంతో హిందీ, తమిళ్లోని రీమేక్ చేశారు.